Hello friends, welcome to Seetha creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి స్ప్రింగ్ మోడల్లో ఇయర్ రింగ్స్ తయారు చేయడం చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయండి. దీనికి కావాల్సింది టాటింగ్ దారం, ఎల్లో వైట్ షేడింగ్ దారం, హుక్కు, క్రోషా అల్లకం సూది, ఫెవిగ్లూ. ఇప్పుడు వచ్చేసి అల్లకం చూపిస్తున్నానండి. దీనికి వచ్చేసి చైన్స్ అల్లుకోవటమేనండి. ఇరవై రెండు చైన్స్ అల్లాలండి గొలుసు అల్లకం. ఇరవై రెండు చైన్స్ అల్లితే అప్పుడు సెకండ్ రౌండ్ అల్లుకోవటం స్టార్ట్ అవుతుంది. చైన్ అల్లకం అండి. ఇప్పుడు వచ్చేసి డబల్ క్రోచెట్, ఒక చైన్ వదిలిపెట్టేసి రెండో చైన్లోకి డబల్ క్రోచెట్ అల్లాలి. అదే చైన్లోకి నాలుగు డబల్ క్రోచెట్ అల్లాలి ఒక చైన్లోకి. అలాగే ప్రతి చైన్లోకి నాలుగు డబల్ క్రోచెట్ అల్లుకుంటూ రావాలి. ఇది వచ్చేసి సెకండ్ రౌండ్.
కొంచెం అల్లానండి. ఇప్పుడు మళ్ళీ తర్వాత గొలుసులోకి నాలుగు డబల్ క్రోచెట్ అల్లుకుంటూ రావాలి. ఇలాగా ఇరవై రెండు చైన్స్ అల్లాం కదండి. ఇరవై రెండు చైన్స్లో ఒక చైన్ వదిలిపెట్టేశాం కదా, దాన్ని వదిలేసిన మిగతా చైన్స్ అన్నిట్లోకి అలాగే అల్లుకుంటూ రావాలి. ఒక్కో చైన్కి నాలుగు డబల్ క్రోచెట్ చొప్పున అల్లుకుంటూ వస్తే అప్పుడు స్ప్రింగ్ లాగా మనకి వచ్చేస్తుంది. చక్కగా నీట్గా ఒకటే సైజులో డబల్ క్రోచెట్ అల్లుకోవాలి. హెచ్చు తగ్గులుగా అల్లామనుకోండి స్ప్రింగ్ వచ్చేసి హెచ్చు తగ్గులుగా వస్తుంది, అప్పుడు అందంగా ఉండదు. ప్రతి చైన్లోకి నాలుగు డబల్ క్రోచెట్. ఇట్లా చక్కగా అల్లుకుంటూ రావాలి. కొంచెమే అల్లానండి, చూడండి స్ప్రింగ్ లాగా వచ్చేసింది. ఇంకా అల్లాలి, అల్లి చూపిస్తాను. అదిగోండి అల్లేసరికి అట్లా స్ప్రింగ్ లాగా రౌండ్గా చుట్టలు చుట్టలు చుట్టుకుంటూ వచ్చేస్తుంది. లాస్ట్ గొలుసులోకండి నాలుగు డబల్ క్రోచెట్ అల్లి లాస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి గొలుసు వేసి ఒకటి లాస్ట్ అల్లిన చైన్లోకి జాయింట్ చేసేయాలి. జాయింట్ చేసేసి టైట్గా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హుక్కు తగిలించాలి. అది లేకపోతే మనం చెవులకు పెట్టుకోవటానికి కుదరదు. ఆ హుక్కుని తగిలించి ముడి వేసేసి టైట్ చేసి ఎగస్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసి ఆ ఎగస్ కొంచెం కొసలు ఉంటాయి కదండి, ఆ కొసలు కనపడకుండా ఫెవిగ్లూ తోటి లోపల కంటించేసుకోవాలి. చక్కగా నీట్గా కొసలేం కనపడకుండా ఒక్క టెన్ మినిట్స్ ఆగితే అదంతా డ్రై అయిపోతుంది. అప్పుడు ఇయర్ రింగ్స్ చక్కగా ఉంటాయి. చూసారా, చక్కగా వచ్చేసాయండి ear rings. Spring model ear rings ready అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching.